హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఛానల్కి స్వాగతం, సుస్వాగతము, శుభోదయము, శుభ ఆదివారము. సూర్యదేవుని భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మా అల్లుడు మాట్లాడతాడు. నేనైతే ఈ కాయలను అయితే చూద్దాం అనుకుంటున్నాను. చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. మా అల్లుడు ఫోన్ పట్టుకుంటాడు, మాట్లాడతాడు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఇక్కడ బయట ఎక్కడ వెళ్తా ఉంటే ఇక్కడ అనుకోకుండా కొన్ని కాయలు అయితే కనిపెట్టినాయి.
ఏం కాయలు నాన్న?
రామ గుమ్మడి కాయలు.
రాము గుమ్మడికాయలు.
కొత్తగా ఉంది పేరైతే, నేను ఎప్పుడూ చూడలేదు.
ఎంత ఇంత లెక్క
అందుకే బండి నిలబెట్టేసి ఆయననైతే అడిగేసి ఇక్కడికి వచ్చి చూస్తా ఉన్నాము.
ఇంత దూరం ఉన్నట్టుందను, అంత దూరం
చాలా దూరం ఉన్నాయి. ఇది కూడా పంట వేస్తారని నాకు తెలీదు.
అవునవును, నేను ఇదే ఫస్ట్ టైం చూసిండేదన్నా.
చూడండి,
ఫస్ట్ టైము రామ గుమ్మడికాయలంట. నేను కూడా ఫస్ట్ టైమే చూస్తా ఉన్నాను.
చాలా చిన్నగా ఉన్నాయి.
బాగా చిన్న చిన్న సైజు, మంచి కలరు.
చూసారు కదా. మీరు ఎప్పుడైనా ఇలాంటివన్నీ చూసింటే కామెంట్ చేయండి.
ఇది కాయలు మీరేమంటారో ఈ కాయలను కూడా కామెంట్ చేయండి, మీరేమంటారో
మీ సైడు ఈ కాయలను ఏమని పిలుస్తారో కూడా చెప్పండి మీకు తెలిస్తే.
కామెంట్ చేయండి. ఎంత బాగున్నాయి, కలర్ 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 ఎంత బాగున్నాయో.
మాకైతే ఇదే ఫస్ట్ టైం చూస్తా ఉన్నది. చాలా బాగున్నాయి. బండ్లో పోతా కూడా వచ్చి నిలబెట్టేసి చూస్తా ఉన్నాము.
నిలబెట్టేసి నేను నా అల్లుడు నిలబెట్టేసి ఈ ఆకులు చూపించినానా. ఇగోండి, ఈ ఆకులు పప్పులో వేసుకొని సాంబార్ చేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుంది. ఈ ఆకులు చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇది దీని చిగుళ్ళు నాన్న, దీని చిగుళ్ళు ఇవైతే మా వదిన కూడా చేస్తుంది. ఇది ఆకులు అనుపప్పు వేసి కూర ఒకసారి చేస్తే బాగుంటుంది. ఇదైతే చిగుళ్ళు ఇలా ఉండాలన్నమాట. వన్ అంత దూరం ఉన్నట్టుంది, అంత లెక్క బాగుంటాయి కాయలు.
చాలు చాలు చాలు.
పడిపోతామంటావా? వీళ్ళు క్లీన్ చేయలేదు, అందుకే ఇది ఇట్లుండేది.
చూశారు కదా,
నన్ను ఉదిరిపోయి ఉండేది ఒక కాయ ఎత్తుకుందాంపా. ఏం కలర్ వచ్చేసింది నాన్న ఈడ?
చూశారు కదా.
ఇంకోటి ఎత్తివు నాకు ముంగిల్ షర్ట్ మనం.
ఇదైతే వచ్చేసి మన మద్రాలకి క్రాస్ తిరిగే దగ్గర ఉంటుంది.
ఏం కలర్ వచ్చింది చూడు కాయి.
పలమనేరు వీకోట రోడ్డు.
నాకైతే చాలా అంటే చాలా సంతోషమైంది కాయలు చూసి. సొనండి, ఈ కాయలు పట్టుకోలేము, సొన కూడా ఉంది, ముళ్ళు ఉన్నట్టుండే, సన్నగా ముళ్ళు చూసి పట్టుకోవాలి అంతే. ఎంత బాగున్నాయో. ఇది సాంబార్ కూడా బాగుంటుంది.
ఓనర్ అప్పటి నుంచి మమ్మల్ని చూస్తున్నాడు, ఏం చేస్తాడో తెలీదు ఎందుకో.
<laughs> బాగున్నాయి ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా కాయలు.
చూసారు కదా! అవును. చాలా బాగున్నాయి.
ఇంకా కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి కాయలు. ఎంత బాగున్నాయో. నేనేం కాయలు అని చూసాకే దిగేసినాను అనమాట. ఈ కాయలు చూసాకే మా అల్లుని తోడుకొని వచ్చి దారిలో పోతా అంటే కాయలు చూసాకే దిగేసినాను నేను. ఎంత బాగున్నాయి కలర్ కలర్గా. రామ్ గుమ్మడికాయలు అంటండి. మీరు కూడా కామెంట్లో చెప్పండి మీరేమంటారు. పింజ ఇట్లా ఉంటుందన్నమాట.
చూడండి అక్కడ ఓనర్ పోతున్నారు.
పింజ పింజ చూపించు. చిన్న కాయ, చిన్న కాయ ఇది.
ఇది చిన్న కాయ ఇప్పుడు ఇట్లుంటుంది.
అయ్యో అది పడిపోయింది. చిన్న కాయ అనమాట ఇది. పింజ ఇప్పుడే ఇడుస్తా ఉంది కాయ.
పిందె.
ఇది తీగలు కూడా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. ఎంత సన్న సన్న ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి కాయలు. తీగ ఇది, తీగ తీగ
ముళ్ళతో కూడినటువంటి తీగలు ఉంటాయి.
కాయలు ఇది ఎంత బాగున్నాయో.
చేయి కడితే కోసుకునేలాగా ఉంటుంది.
రేట్లు ఉన్నాయో లేదో తెలీదు ఏమో, వీళ్ళు ఇట్లా ఇంతవరకు ఇడిచిపెట్టేసిండారు కాయలు.
వదిలేసినట్టున్నారు, రేట్లు తక్కువ ఉన్నట్లున్నాయి.
తక్కువ ఏమో తెలీదు. ఒక వీడియోలో అడిగినారు కదా మీరు, నీ వెనకాల ఎవరున్నారమ్మా ఎవరున్నారమ్మా అని. ఈరోజు వీడియో చూడండి, నేను ఒకసారి చూపిస్తాను. నా అల్లుడు
హాయ్ అండి.
ఇంతకుముందు నా వీడియోలు కూడా ఒకసారి మాట్లాడినాడు కదా అబ్బాయి, నా అల్లుడు అనమాట.